బంగ్లాదేశ్తో T20 series కొన్ని ఐపీఎల్ ఫ్రాంచైజీలకు టెన్షన్ పుట్టిస్తోంది. అదేంటి, ఆ సిరీస్లో యువ క్రికెటర్లు చెలరేగితే వేలంలో కొనుక్కోవచ్చు కదా, అలాంటిది ఫ్రాంచైజీలు ఎందుకు టెన్షన్ పడుతున్నాయి అనుకుంటున్నారా? దీని వెనుక పెద్ద స్టోరీనే ఉంది. బంగ్లాదేశ్ T20 సిరీస్కు యువ క్రికెటర్లతో కూడిన జట్టునే బీసీసీఐ ఎంపిక చేసింది. గత ఐపీఎల్లో సత్తా చాటిన నితీష్ కుమార్ రెడ్డి, మయాంక్ యాదవ్, హర్షిత్ రాణా ఈ సిరీస్కు ఎంపికయ్యారు. అయితే ఈ ముగ్గురు తుది జట్టులో ఆడితే మాత్రం Sunrisers Hyderabad, Lucknow Super Giants, Kolkata Knight రైడర్స్కు ఆర్థికంగా పెద్ద దెబ్బ తగలడం ఖాయం. ఎందుకంటే జాతీయ జట్టు తరపున అరంగేట్రం చేస్తే ప్రస్తుతం అన్క్యాప్డ్ ప్లేయర్స్గా ఉన్న ఈ ముగ్గురు క్యాప్డ్ ప్లేయర్స్గా మారతారు. దీంతో అన్క్యాప్డ్ ప్లేయర్స్ కేటగిరీలో రీటైన్ చేసుకుందామనుకుంటున్న ఫ్రాంచైజీలు వీరి కోసం భారీ మొత్తమే చెల్లించాల్సి ఉంటుంది. అన్క్యాప్డ్ కేటగిరీలో అయితే ఒక్కొక్కరికి వాళ్ళ ఫ్రాంచైజీలు 4 కోట్లు చెల్లిస్తే సరిపోతుంది. ఒకవేళ తుది జట్టులో చోటు దక్కించుకుంటే మాత్రం రిటెన్షన్ రూల్స్ ప్రకారం కనీసం 11 కోట్లు చెల్లించి వాళ్ళను రీటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే వేలంలో ఆర్టీఎం కార్డు ద్వారా దక్కించుకోవాల్సి ఉంటుంది. దీంతో ఫ్రాంచైజీల మనీ పర్స్పై పెద్ద ఎఫెక్ట్ పడడం ఖాయం. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్తో T20 సిరీస్లో తుది జట్టులో చోటు దక్కకపోతే తమకు కలిసి వస్తుందని ఫ్రాంచైజీలు భావిస్తున్నాయి. దీనికోసం భారత కోచ్ గౌతమ్ గంభీర్తో మాట్లాడాలని ఆ ఫ్రాంచైజీలు భావిస్తున్నాయి. రిటెన్షన్ జాబితాకు చివరి తేదీ అక్టోబర్ 31 లోపు ఈ ముగ్గురు జాతీయ జట్టుకు ఆడకుంటే ఫ్రాంచైజీలకు కలిసొస్తుంది.